మార్కు సువార్త పదో అధ్యాయం.
యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తిమాయి కుమారుడగు బర్తమాయి అను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణించుమని కేకలు వేయ మొదలుపెట్టెను.
ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. నిన్నటి దినాన త్రోవ పక్కన కూర్చున్నాడు అని విన్నాం. నిన్న మనం ఏం చేశామంటే ఆ వ్యక్తి కలిగి ఉన్న స్థితిని మనం మాట్లాడుకొని ఉన్నాం. ఈరోజైతే ఈ యొక్క నలభై ఏడవ వచనంలో చివరిలో రాయబడి ఉంటుంది, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపమని కేకలు వేయ మొదలు పెట్టెను. ఈ అంశం మనం మాట్లాడుకున్నాం. యెరికో పట్టణంలో ఒక వ్యక్తి ఆ యొక్క త్రోవ పక్కన కూర్చొని ఉన్నాడని మనం విన్నాము. త్రోవ పక్కన కూర్చోన్న వ్యక్తికి ఆ యొక్క వ్యక్తి పరిస్థితిని నేను గమనించాం. అయితే ఈ దినాన మనం ఏమి పరిశీలన చేస్తున్నామంటే కేకలు వేసెను. ఏమని వేశాడు? దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించమని కేకలు వేసెను. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ వ్యక్తికి కరుణ రావాలి. దేవా, నీ కనుదృష్టి నా వైపు పెట్టు, నన్ను కరుణించు అని కేకలు వేస్తున్నాడు. ఎప్పుడైనా మనము దేవుని ఎదుట ఈ ప్రార్థన చేశామా? ఏమని? నన్ను కరుణించండి ప్రభువా అని. అయితే కరుణించుము ప్రభువా అని అడుగు ప్రతి వారిని దేవుడు కరుణిస్తాడు. మనం మరొకసారి ఈ మాట చదువుదామండి.
వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తిమాయి కుమారుడగు బర్తమాయి అని గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణించుమని కేకలు వేయ మొదలుపెట్టెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరం ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దామండి. ఇక్కడ మనం గమనించినట్లయితే కేకలు వేసునని రాయబడింది ఈ వాక్యం. అయితే కేకలు వేసెను. మనం ఎప్పుడైనా మన జీవిత కాలంలో కేకలు వేశామా? కేకలు అనగా ఈ అనుభవాన్ని బట్టి ప్రార్థన చేయుట. ఏమని? ఈ వ్యక్తి చాలా సంవత్సరాల నుండే కనుదృష్టి లేకుండా గుడ్డి భిక్షకుడు అని రాయబడి ఉంది. ఈ గుడ్డి భిక్షకుడు ఉన్నాడు. గుడ్డి భిక్షకుడు అంటే అప్పటికప్పుడు కలిగిన రోగము కానీ కాదు, చాలా సంవత్సరాల నుంచి ఉన్నటువంటి రోగము. అనారోగ్యంతో బాధపడుతూ బలహీనత చేత ఉండగా ఈ వ్యక్తి వెలుగును చూస్తాడా? వెలుగును చూడలేడు. ఎప్పుడు చీకటినే చూస్తూ చీకటిని అనుభవిస్తున్న వ్యక్తి. మరొక మాటలో చెప్పాలి అంటే లోకమంతా వెలుగు చూస్తా ఉంది. వెలుగు పడినా ఈ వ్యక్తి ఏం చూస్తున్నాడు? చీకటినే చూస్తున్నాడు. లోకమంతా వెలుగు, ఈ వ్యక్తి కనులు చీకటిలో ఉన్నాయి. ఈ వ్యక్తి కళ్ళు తెరిచిన చూడడానికి ఈ వ్యక్తి కళ్ళు ఆ యొక్క కంటి దృష్టి లేదు కాబట్టి చీకటిలో జీవిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు వచ్చారు అంటే చీకటిలో నివసించు ప్రజలను వెలుగులోనికి నడిపించుటకు. కాబట్టి ఈ వ్యక్తి కూడా ఒక రకముగా శరీరపరమైన చీకటిలో అనారోగ్యంతో జీవిస్తూ ఉండగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ మార్గంలో వెళ్తూ ఉంటే దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేసెను. ఈ వేసిన కేక ఎటువంటిది అంటే, దేవా నన్ను కరుణించు, మనుషులను అడిగాను నన్ను కరుణించు వారు లేరు, ఎంతో మందిని అడిగాను, వైద్యుల దగ్గరికి వెళ్ళి ఉంటే కన్ను దృష్టి ఇక రాదు అని చెప్పి ఉండొచ్చు. ఇప్పుడే కాదు, ఆ రోజుల్లో కూడా అనేకమైన వైద్యులు ఉండేవారు. వారికి తెలిసిన వైద్యము చేత కనులను చూసినప్పుడు వారికి నీకు కన్ను దృష్టి ఎప్పుడు రాదని చెప్పి ఉండొచ్చు. అయితే పరమ వైద్యుని దగ్గర జరగదు అనేది లేదు, కాదు అనేది ఉండదు. డాక్టర్స్ దగ్గర మనుషుల దగ్గర ఉంటుందేమో, దేవుని దగ్గర జరగదు అనే పదమే లేదు. ముసలితనమందు వృద్ధుడైనటువంటి అబ్రహాము జీవితంలో శారా గర్భము మృత తుల్యమైన ఉండగా దేవుడు ఏమన్నాడు? నీకు కుమారుణ్ణి ఇస్తానని వాగ్దానం ఇచ్చాడు. సమయము గతించిన ఇచ్చిన మాట తప్పలేదు. అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువుల వారు వచ్చి ఆ వ్యక్తిని కనుగొనుటకు ఈ వ్యక్తి పిలిచాడు. నన్ను కరుణించమని కేక వేస్తున్నప్పుడు ఆ కేక వినబడినది. మన జీవితంలో ఇంకా జీవితం అయిపోయింది అనే పరిస్థితుల గుండా మనం వెళ్తూ ఉండగా ఏం చెయ్యాలి అంటే కేక వేసే అనుభవం ఉండాలి. ఒకానొక సమయంలో ఒక భార్యాభర్త వారి ఇంటిలో ఒక తాడు, ఒక రోపు కట్టాలని అనుకున్నారు. రోపు కట్టాలనుకున్నారు. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఇంటి బయట ఒక తాడు కడదాం అనుకున్నారు. ఆ తాడు కట్టేటప్పుడు ఆ యొక్క వ్యక్తి సుత్తి ఒక మేకు పట్టుకొని చీల పైన నిచ్చెన పైకి ఎక్కి కొడుతున్నాడంట. కొడుతూ ఉంటే అంత బాగానే ఉంది. అంతలోపల భార్య వచ్చింది. ఏమండి ఆ చెప్పు అంటున్నాడు. మరలా సుత్తితో ఏం చేస్తున్నాడండి? ఆ మేకును కొడుతూ ఉన్నాడు. కొడుతుంటే ఏమండి క్రిస్మస్ పండుగ వస్తుంది, నాకు పట్టు చీర కావాలనిందంట. పొరపాటుగా మేకు మీద పడవలసిన ఆ యొక్క దెబ్బ చేతి మీద పడింది, వేలు మీద పడింది. అప్పుడు వరకు వచ్చినటువంటి పాట దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ అని పాడాడు. ఆ పడిన వేటు పడగానే ఆ వ్యక్తి కేక మారిపోయింది, పాట మారిపోయింది. అప్పుడు వరకు స్తుతించిన వ్యక్తి ఇప్పుడు ఏమని చేస్తున్నారంటే తన భాషలో తనకున్నటువంటి కోపం వచ్చినప్పుడు లేదంటే బాధ కలిగినప్పుడు వచ్చే మాట మాట్లాడకూడని భాషను వాడుతూ ఆ వాళ్ళ యొక్క భార్యను తిడుతున్నాడు. చాలా ఘోరమైన లాంగ్వేజ్ భాషను యూజ్ చేశాడు. అంతవరకు ఏముంది? స్తుతి ఉంది. ఇప్పుడేమో ఏమైపోయింది? మాట మారింది. అయితే మన జీవితంలో మాటలు చాలా ప్రాముఖ్యమైనవి. బంధాలు కలవాలన్నా బంధాలు విడిపోవాలన్నా మాట తీరు కావాలి. ఒకవేళ మనం చేసేది ఏదైనా కోపంగా చేశామనుకోండి, అది ఏది జరగదు. మంచి చెప్పినా కోపముగా చెప్పడం వల్ల జరగదు. మృదువైన మాట కోపమును చల్లార్చును. ఎటువంటి మాట అయినా సరే ఎటుండాలి? మృదువంగా ఉండాలి. మనము మనకు మ్యూజిక్ ప్లే చేసేటప్పుడు గిటార్ కానీ చాలా మధురంగా ఉంటుంది. ఎలా పడితే అలా ప్లే చేస్తే చాలా గందరగోళంగా ఉంటుంది. మన జీవితంలో కూడా మనం చేయుచున్న పనిలో కేక వేయుచున్న అనుభవంలో మనం ఉండాలి. అదేవిధంగా మనం ఒక మాట గమనిద్దామండి. పరిశుద్ధ గ్రంథంలో మరి ఒక వ్యక్తి కేక వేశారు. ఎవరు? మత్తయి సువార్త పదైదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. మత్తయి సువార్త పదైదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదువుకుందాం. మైక్లో వచ్చారు.
ప్రాంతమునకు వెళ్ళగా ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను.
ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆ యొక్క వ్యక్తి గుడ్డి భిక్షకుడు వేసిన కేక అదేవిధంగా పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త పదైదవ అధ్యాయములో ఇరవై ఒకటవ వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే ఇక్కడ ఒక కనాను స్త్రీ ఏం చేస్తా ఉందండి? కేక వేస్తా ఉంది. ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించుము. ఏమంటా ఉంది? మళ్ళీ ఒకసారి చదువుదామండి. దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను.
కరుణించు ఉన్నదని కేకలు వేసెను.
ఈమె వెళ్ళి చేసిన ప్రార్థన ఏంటండి? కుమార్తెను బాగు చేయమనిందా? మొట్టమొదటిగా ఆమెను కరుణించమనిందా? నన్ను కరుణించి నా కుమార్తెను బాగు చేయమంటా ఉంది. సరే, దేవుడు ఏమన్నాడు? ఆమె మాట విన్నాడా? విన్నాడు. ఏం పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకోలేదంటారు? మీరు చెప్పండి, ఎందుకు పట్టించుకోలేదంటారు? ఈమె వచ్చి గట్టిగా కేకలు వేస్తుంది, అయ్యా నా కుమార్తెను బాగు చేయి, నా కుమార్తెను బాగు చేయి, దయ్యం బట్టి బాధపడతా ఉంది, బాగు చేయి అంటే మౌనంగా ఉన్నాడు. నేను నీకోసం రాలేదు పోమ్మా, నేను ఇక్కడికి రాలేదు పో అంటున్నాడు. ఎందుకన్నాడు? ఆమె చేసిన ప్రార్థన ఒకటి, ఆమె అడిగినది నన్ను కరుణించి నా కుమార్తెను బాగు చేయమంటా ఉంది. అయితే యేసు ప్రభు వారు మౌనంగా ఉన్నారు. శిష్యులు వచ్చి అంటున్నారు, అయ్యా చనిపోయిన వారిని బ్రతికించావు, గుడ్డి వారిని స్వస్థపరిచావు, ఈమె వచ్చి కేకలు వేస్తా ఉంటే ఎందుకు మౌనంగా ఉన్నారు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు అన్నారు, నేను నీకోసం రాలేదులే, ఉన్నీలే నేను అని మౌనంగా ఉన్నారు. ఆ తీరు కొంచెం సైలెంట్గా ఉన్నారు. ఎందుకు అంటే ఆమె చేసిన ప్రార్థన ఏంటి అంటే నన్ను కరుణించుమని ప్రార్థన చేసింది, తన కుమార్తెను బాగు చేయమనింది. కనాను స్త్రీ అనగా ఎవరు అంటే పాపములో జీవిస్తున్న స్త్రీ. కానానీయులు పాపములు చేసిన వారు. ఆమె వచ్చి ప్రార్థన చేసింది, కుమార్తె బాగు కావాలి, నన్ను కరుణించుమనింది. దేవుని చిత్తం ఏంటి అంటే ఆమెలో ఉన్నటువంటి ప్రతి పాపమును, లేదంటే ఆమెలో ఉన్న గర్వమును, ఆమెలో దేవునికి ఇష్టం లేని ప్రతిదీ దేవుని దగ్గర ఒప్పుకోవాలి అని దేవా చివరిగా మనం చదువుకుంటా వచ్చినట్లయితే ఆమె తీరు మారింది. యేసుక్రీస్తు ప్రభుల వారు అన్నారు, నేను చదువుతాను అది ఇరవై ఆరవ వచనం. అందుకాయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్ల కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడి ముక్కలు తినును గదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. మనం గమనించినట్లయితే నన్ను కరుణించుము అని ప్రార్థన చేసింది ఆమె. అయితే ఆయనను వేడుకునింది, కేక వేసింది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు మౌనంగా ఉన్నారు అంటే ఆమెలో తగ్గింపుతనము రావాలి. యేసయ్య ఏ ఒక్క వ్యక్తిని ఆ మాట అనలేదు. అమ్మా నేను నీ కొరకు రాలేదులే అన్నాడు. సరే, మౌనంగా ఉన్నది. ఆయన అన్నాడు, ఈ వచనంలో మనం చదివినట్లయితే కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు కదమ్మా అంటే ఆమె అంటాన్నది, అయ్యా యజమానులు బల్ల మీద కింద పడినటువంటి వాటిని తినినట్టుగా నా నేను అటువంటి దానిని కదా అని తనను తాను తగ్గించుకుంటూ ఉంటే ఆమె ప్రార్థన విన్నాడు. అందుకే గమనించాలి, మొట్టమొదటిగా ఆమె వచ్చి అడుగుతున్నా ఎందుకు మౌనంగా ఉన్నాడంటే ఆమెలో రావాల్సినటువంటి ఆ మార్పు రావాలి. తరువాత ఆమె చేసిన ప్రార్థన తన కుమార్తెకు బాగోతే చాలనుకునింది. పరమ తండ్రి ఆలోచన, ఆ తండ్రికి ఈ కుమార్తె కూడా కుమార్తె కాబట్టి ఆమెలో మార్పు రావాలి, ఆమె కుమార్తెలో స్వస్థత రావాలి అని ఇద్దరిలో బాగవ్వాలని దేవుని కోరిక కాబట్టి ఇద్దరికి ఆమెకు ఆత్మీయ స్వస్థత కలిగింది, కుమార్తెకు శరీరపరమైన స్వస్థత కలిగింది. కాబట్టి కేక వేయుచున్న అనుభవము మనకు మన జీవితంలో ఉండాలి. సమయం అయిపోయి గతించిపోయినప్పటికీ దేవుని దగ్గర విన్నపము విన్నపించి ప్రార్థన చేసి కేక వేసినట్లయితే దేవుడు సహాయము చేస్తాడు. మీరు చెప్పండి, ఒక వ్యక్తి ఎప్పుడు కేకలేస్తారు? చాలా బలం ఉన్నప్పుడా? బాధలో ఇబ్బందిలో ఉన్నప్పుడు. బలం ఉన్నప్పుడు ఎప్పుడు మనం కేకలు వెయ్యం. అంతా ఏమనుకుంటామంటే మన బలం మీదనో దేనొక దాని మీద ఆధారపడతాం. కానీ ఇబ్బందిలో ఉన్నప్పుడు మరొక ప్రశ్న, ఎప్పుడు మనము మూలుగుతామండి? ఏడ్చి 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 ఇంకా చెప్పడానికి వీలు లేనప్పుడు మూలుగు వస్తుంది. అటువంటి కేకగా వీళ్ళు కేక వేస్తూ ఉంటే యేసు ప్రభువారు ఆ మాట విని ఆ యొక్క కనాను స్త్రీని కుమార్తెను బాగు చేయుటకు మాత్రమే కాదు కానీ ఆమెను బాగు చేశాడు. అదేవిధంగా త్రోవ పక్కన ఉన్న వ్యక్తి ఏం చేస్తున్నాడు? కేక వేశాడు. ఆ వ్యక్తి కేక విని ఆ వ్యక్తి జీవితాన్ని మార్చిన దేవుడు మనం చేయుచున్న ప్రార్థనను విని, మన మూల్గును విని, మనం చేస్తున్న ప్రతి ప్రార్థనకు సమాధానం ఇచ్చి ఉన్నాడు. నమ్మిన వారు ఆమేనని చెప్దాం. చివరిగా ఒక మాట చెప్పుకొని ఈ యొక్క ప్రసంగాన్ని ముగిస్తాను. లూకా సువార్త పదిహేడవ అధ్యాయం పన్నెండవ వచనం.
ఆయన
వారిలో చిన్నవాడు, తండ్రి, ఆస్తిలో నాకు నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడగగా అతడు వారికి
సారీ లూకా సువార్త పదిహేడు పన్నెండు లూకా సువార్త పదిహేడవ అధ్యాయం పన్నెండు వచనం. ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయ మధ్యగా వెలుచుండెను.
మధ్య వెళ్ళు ఆయన.
ఆయన ఒక గ్రామంలోనికి వెలుచుండగా పది మంది కుష్టి రోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా మమ్ము కరుణింపమని కేకలు వేసిరి. ఆయన వారితో వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరుచుకునుడని వారితో చెప్పెను. మనం గమనించినట్లయితే పది మంది కుష్టి రోగులు ఏం చేశారంట? మౌనంగా ఉన్నారా? కేకలు వేశారు. దేవుడు అడుగు ప్రతి వారికి ఇవ్వబడును అనేటువంటి మాట వీరి జీవితంలో జరిగింది. మొట్టమొదటిగా త్రోవ పక్కన కూర్చొని ఉన్న వ్యక్తి కేకను విని యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేశారు? దాటి వెళ్ళిపోయారా? దావీదు కుమారుడా ఆటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా, నీవు తప్ప నాకీ లోకంలో. అందరం కలిసి పాడదాం. ఎవరికి చోటే లేదయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా. అందుకే ఆ కేక విని దాటిపోయిన యేసు ప్రభువారు జన సమూహములో ఎంతమంది ఉన్నా నన్ను ఎవరో పిలుస్తున్నారని వెనక్కి తిరిగి మాట్లాడి ఆ యొక్క వ్యక్తి దగ్గరికి చేరుకోవడానికి, ఆ వ్యక్తిని పిలుచుటకు దగ్గరవ్వడానికి కారణమైనది ఏంటి డబ్బా అండి? యేసు ప్రభు వారి దగ్గరికి త్రోవ పక్కన కూర్చున్న వ్యక్తి దగ్గరికి చేరడానికి కారణం ఏమైంది? ఒక కేక, పిలుపు. ఈ దినాన ఆ వ్యక్తి పిలిచినట్టుగా, ఆ వ్యక్తి ప్రార్థన చేసినట్టుగా, ఆ వ్యక్తి అడిగినట్టుగా మనం అడిగితే, కనాను స్త్రీ వచ్చి తనను తాను తగ్గించుకొని రిక్తురాలుగా చేసుకొని అడిగినట్టుగా అడిగితే, పది మంది కుష్టి రోగులు వచ్చి మమ్మల్ని బాగు చేయవా అని అడిగి ఉంటే వారిని ముట్టి స్వస్థపరిచిన దేవుడు కేక విని బాగు చేశాడు. ఈ దినాన ప్రార్థన చేయుచున్న వారి ప్రార్థనను దేవుడు వింటాడు. కనాను స్త్రీ వలె తగ్గించుకొని ఆ యొక్క నిజమైనటువంటి ప్రార్థన కేక వేసి చేసినట్టుగా మనము కూడా గతించిపోయిన వాటిని విడిచిపెట్టి జరగబోయే వాటి కొరకు విశ్వాసంతో కేక వెయ్యి అనుభవంతో జీవిద్దాం. దేవుడిచ్చే స్వస్థత, దేవుడిచ్చే ఆరోగ్యము, దేవుడిచ్చే సమృద్ధి పొందుకుందాం. ఈ వాక్యాన్ని మన ఆత్మీయ మేలుకై దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.